అనకాపల్లి జిల్లా కశింకోట చైల్డ్ హోమ్ హాస్టల్లో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి ఆధ్వర్యంలో విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
సోమవారం దాడి రత్నాకర్ పుట్టినరోజు సందర్భంగా కసింకోట చైల్డ్ హోంలో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం నాయకులు పిల్లల శంకర్, కృష్ణనాయుడుతో కలిసి పెదపాటి కళ్యాణి చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. అనంతరం దాడి రత్నాకర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆపై చిన్నారులకు కేక్లు, స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా పెదపాటి కళ్యాణి మాట్లాడుతూ ఈ రోజు దాడి రత్నాకర్ పుట్టినరోజు వేడుకలు చైల్డ్ హోంలో చిన్నారుల మధ్య జరుపుకోవడం తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. దాడి వీరభద్రారావు కుటుంబం అనకాపల్లి అభివృద్ధి కోసం ఎనలేని సేవలు అందించారని అన్నారు. దాడి వీరభద్రారావు కుటుంబానికి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరారు. ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సభ్యులతో కలిసి నేడు దాడి రత్నాకర్ పుట్టినరోజు వేడుకలు బాలల మధ్య జరుపుకోవడం తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో కొండ్రపు ఉమామహేశ్వరి, సిమ్రా శ్రీనివాసు, మాసవరపు వెంకయ్య నాయుడు, కె సత్యవేణి తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బాల సదస్సులో ఇవాళ చేయడం జరిగింది. దీనికి మా మహిళా అధ్యక్షురాలు గారు ముందుండి మమ్మల్ని అందరినీ నడిపించి రత్నాకర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా ఈ యొక్క బాల సదస్సులో ఇవాళ నిర్వహించడం జరిగింది. మా ఉపాధ్యక్షులు కృష్ణనాయుడు గారు, అలాగే మహిళా కార్యదర్శి జిల్లా ఉత్తరాంధ్ర జిల్లా మహిళా కార్యదర్శి ఉమామహేశ్వరి గారు, అలాగే పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి నియో కన్వీనరు వెంకనాయుడు గారు, అలాగే అనకాపల్లి జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి జగ్గప్పారావు గారు, అలాగే కార్యదర్శి జిల్లా కార్యదర్శి శ్రీని గారు, మేమందరూ వచ్చి ఈరోజు ఇక్కడ పిల్ల.
ఈ సందర్భం ఈరోజు ఈ కేక్ కటింగ్ అనేది పెట్టడానికి కారణం దాడి రత్నాకర్ గారు పుట్టినరోజు సందర్భంగా. దాడి రత్నాకర్ గారు, దాడి వీరభద్రరావు గారు అనకాపల్లికి చేసిన ఎనలేని సేవలు, అనకాపల్లిని చేసిన అభివృద్ధి మనం ఇంకా ప్రజలు కానీ మనం కానీ ఇంకా మర్చిపోలేదు. మళ్ళీ రాబోయే కాలంలో కూడా మళ్ళీ వాళ్ళ నాయకత్వంలో మొత్తం అంతా కూడా అనకాపల్లి నియోజకవర్గం ఏంటి, మనం అందరమే కూడా అనకాపల్లి ప్రజలందరూ కూడా వాళ్ళ నాయకత్వంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ రత్నాకర్ గారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాన్ని అన్నీ వాళ్ళ రత్నాకర్ గారికి వాళ్ళ కుటుంబానికి భగవంతుడు కలుగజేయాలని నూకాలమ్మ వెంకటరమణమూర్తి అందరూ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం మేము దేవుళ్ళందరినీ కూడాను. బీసీ సంక్షేమ సంఘం తరపున మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు మా మాకు అన్ని విధాలుగా కూడా ఈ బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటులో దాడి వీరభద్రరావు గారు, రత్నాకర్ గారు ఎప్పుడు ముందు నడిపిస్తూ ఉంటారు. ఆ కా- ఆ సందర్భంగా మాకు ఈ బీసీ సంక్షేమ సంఘం నిలబెట్టడంలో ముఖ్య నాయకులు కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా ఈ బాల సదనంలోన ఈ పిల్లల మధ్య ఈ పుట్టినరోజు.